హాయ్ అండి అందరికీ, welcome to one more vlog. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చాలా రోజుల తర్వాత పెడుతున్నాను కదా లాంగ్ వీడియో. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం వ్లాగ్. జస్ట్ ఇప్పుడే వచ్చా అనమాట స్కూల్కి. 5:30కి అయితే ఇంటికి వచ్చేలోపు 5:45 అవుతుంది. వాకబుల్ డిస్టెన్స్లోనే ఇల్లు కాబట్టి ఇంకా మాకైతే ఇబ్బంది ఉండదు స్కూల్. మా పిల్లలకేమో స్నాక్స్, నాకేమో టీ లేకపోతే ఇంకా తోచదనమాట ఈవినింగ్ వచ్చిన తర్వాత. టీ కోసమని ఇంకా నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా అమ్మాయి లోపు స్నాక్స్ అడిగింది. ఇవి వచ్చేసి హాట్ ఐటమ్స్. ఎప్పుడు నేను కొద్దిగా ఫ్రూట్స్ అలా పెడుతూ ఉండేదాన్ని, కానీ ఫ్రూట్స్ అయిపోయినాయి అని చెప్పేసి ఇలా హాట్ ఐటమ్ ఉంటే తీసాను. ఆ బూందీ కూడా అయ్యింది. దానిలో చిక్కీలు ఎక్కువ ఉంటాయి, చిక్కీలు బాగా పెడుతూ ఉంటాను పిల్లలకి, మంచిదని చెప్పేసి వేరుశనగ ఉండలు. స్కూల్ నుంచి రావడమే ఎప్పుడు కూడా ఫ్రెష్ అవ్వండి అని చెప్తూ ఉంటాను, కానీ మా అబ్బాయి వింటాడు, కానీ అసలు మా అమ్మాయి అయితే మాటే వినదండి. అసలు ఎంత చెప్పినా సరే అది మాత్రం చేయదు. మనం చెప్పే పని తప్ప మిగిలిన అన్ని పనులు చేస్తుంది అనమాట మా అమ్మాయి. అందుకే ఇంకా నేను ఎక్కువ విసుక్కోకుండా ఇంకా తను ఎప్పుడు ఫ్రెష్ అయితే అప్పుడే అని చెప్పేసి నేను కూడా ఏం మాట్లాడను. స్కూల్ నుంచి స్టార్ట్ అయినప్పుడు మబ్బు బాగా పట్టేసింది, జస్ట్ లైట్గా చినుకులు పడినాయి అంతే. ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత టప్ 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 అని అసలు వర్షం గట్టిగా పడింది అనమాట. ఇంకా నయం మేము మధ్యలో ఉన్నప్పుడు పడలేదు, లేదంటే ఇంకా మొత్తం తడుచుకుంటూ వచ్చేవాళ్ళం. నాకు తగ్గట్టుగానే మా అమ్మాయి కూడా నాకు అంతే పనులు చెప్తూ ఉంటుంది. ఒక పక్క నేనేమో టీ కాసుకునే హడావిడిలో ఉంటే ఇందాక బూందీ ఇచ్చాను కదా, అదంతా కూడా ఇలా కింద వంపేసింది. అసలే వచ్చిన తర్వాత చిరాకు చిరాకుగా ఉంటుంది. ఇంక ఇలాంటి పనులన్నీ చూస్తే అసలు ఇరగ కోపం వస్తుంది, కానీ చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను ఇంకా పిల్లల మీద. ఇంకా నేనే ఇలా తుడిచేసుకుని ఇంక వెళ్ళి చాట తీసుకురమ్మంటే ఎత్తడానికి అలా తీసుకొచ్చింది అనమాట. ఈవిడ పడేసింది కాబట్టి ఈవిడ తెచ్చింది. అదే వాళ్ళ అన్నయ్య అయితే వాళ్ళ అన్నయ్య ఇట్టారనమాట, వాళ్ళ అన్నయ్య తీసుకురావాలి.
నిజంగా
నిజంగా అసలు మీరు నమ్మరు, ఎర్లీ మార్నింగ్ 5 లెగిసి వంట గింట చేసుకుని పిల్లల్ని రెడీ చేసుకుని స్కూల్కి వెళ్ళేసి మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పటికి అసలు ఓపిక ఉండదండి. ఎవరైనా ఉంటే బాగుండు, హెల్ప్ కనిపిస్తూ ఉంటుంది.
చక్కగా
నాకు రావంగానే టీ పెట్టేసి ఇస్తే హ్యాపీగా ఉంటుంది అనుకుంటాను. పెళ్ళాక ముందు చక్కగా అమ్మ అయితే వెళ్ళంగానే చక్కగా టీ పెట్టించేది. బూందీ వలకబోసింది కదా, ఇంక ఇలా మ్యాంగో ఉంది, ఇంకా మ్యాంగో ఉంటే అదైతే కట్ చేస్తున్నాను. ఒక పక్క టీ పెట్టాను, అదేమో పొంగిపోతూ ఉంది. ఇంకా మ్యాంగోని అయితే కట్ చేసాను. ఇంకా టీ రెడీ అయిపోయింది. మా అమ్మమ్మ వచ్చారనమాట. ఇంక మా అమ్మమ్మకి నాకైతే టీ పోసేసాను. టీ పోసి పిల్లలకైతే ఇలా మ్యాంగో ఇచ్చాను. మా అమ్మాయి ఇంకా బూందీ కొద్దిగా ఉంటే ఇంకా అది తినటమే సరిపోయింది. తింటూ తింటూ చెప్తుంది అనమాట, ఈ 3 పీసెస్ నాకు, ఇంకో 3 పీసెస్ నీకు, అవి తినొద్దని చెప్పేసి వాళ్ళ అన్నయ్యకి వార్నింగ్ ఇస్తుంది. వాడు ఉంచుతాడు కానీ అసలు ఈ అమ్మాయి గడుసు అనమాట. పెట్టే టైంలో పెడుతుందిలేండి, వీడు కూడా బాగానే పెడతాడు. కాకపోతే ముందు వార్నింగ్ ఇస్తుంది, ఇవి నావి అవి నీవి అని చెప్పేసి. తిన్నాడంటే మాత్రం వాడి సంగతి అయిపోయింది. ఇంకా మామూలుగా కొట్టదనమాట. త్వరగా పిల్లోడైతే చేయలేపడు, కానీ మా అమ్మాయి అయితే అసలు మామూలుగా కొట్టదు వాడిని. తర్వాత వచ్చేసి ఇంకా అవి పెట్టేసిన తర్వాత వచ్చాక మార్నింగ్ కొద్దిగా రైస్ ఉంటే దాన్ని వచ్చేసి నేను ఇలాగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. మార్నింగ్ వంకాయ కూర వండానని అసలు ఇద్దరు తినలేదు రైసు. తిన్నారు కానీ వాళ్ళ కడుపు నిండలేదు. ఇంక వంకాయ వేసి పెట్టినా అంటే వద్దన్నారు. ఇంకా సరే కడుపు నిండా తింటారని చెప్పేసి ఇలా కొంచెం ఎగ్ వేసేసి ఫ్రైలా చేసేసాను.
వాళ్ళకి పెట్టిన తర్వాత ఇంకా కొద్దిగా మిగిలితే ఇంకా అది నేనైతే ఇలా నుంచుని తినేస్తున్నాను అనమాట. కూర్చుని తినడానికి కూడా ఖాళీ ఉండదు. ఒక పక్క రైస్ చేస్తున్నాను, ఇంకో పక్క వచ్చేసి చట్నీ చేస్తున్నాను అనమాట, టమాటా చట్నీ. నేను ఇలాంటి స్పెషల్స్ చేసినప్పుడు నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఎదురుగా టీవీ పెట్టుకుని ప్రశాంతంగా కూర్చుని తినాలి అనిపిస్తుంది. కానీ మనకి ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ చల్లగా అయిపోతే అస్సలు బాగోదు. అలా చల్లగా అవ్వకముందే తినేద్దామని అంటే ఇక్కడ ఒక పొయ్యి మీదేమో రైస్ పెట్టాను, ఇంకొక పొయ్యి మీద ఇలా చట్నీ పెట్టాను. ఇంకా వాటిని కదుపుతూ ఉండాలి. ఇది పొంగు వచ్చేసింది. ఇక్కడ నా కోసం క్యారేజీలు వెయిట్ చేస్తున్నాయి అనమాట. ఇంత పని ఉంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత క్యారేజీలు అయితే ఇంకా కడగలేదు. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత హోంవర్క్స్ అయితే చేయిస్తాను, ఇద్దరికి చేయిస్తానండి. మా వాడిదైతే హోంవర్క్ అయిపోయింది. ఇంకా నేను చెప్పకపోయినా వాడికి ఏమైనా డౌట్ ఉంటే మాత్రం అడుగుతాడు, లేదంటే మొత్తం హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేస్తాడు. కానీ మా అమ్మాయికి అయితే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పాలి నేను. ఇక్కడ అది ఆలు 1 2 3 అన్నీ చెప్పాలన్నమాట. ఇంకా అది హోంవర్క్ చేయిస్తున్నాను. సో ఇలా ఈవినింగ్ అయితే నాకు ఇలా టైంపాస్ అయిపోతూ ఉంటే పిల్లలతో అసలు ఖాళీయే ఉండదు. వస్తు రావడం, ఇలా వర్క్ అంతా బిజీగా ఉన్న తర్వాత పిల్లలతో హోంవర్క్ చేయించడం, ఫ్రెష్ అవ్వడం, ఇంకా కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు మళ్ళీ మార్నింగ్ అయిపోతుంది, మళ్ళీ రొటీన్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.